నమస్తే అండి. మనం మేతల్లో భాగంగా రోజుకొక మొక్కకు సంబంధించిన ఆకులను మనం మేతలో వినియోగించుకోవచ్చండి. ఈరోజు నేను ములకాకు ఇచ్చాను. ములకాకుని ఈ విధంగా మేతల్లో కల్పించుకోవచ్చు. అంటే కొంతవరకు ఏరేస్తాయండి స్టార్టింగ్లో, తర్వాత మెల్లగా తింటూ ఉంటాయి. ఎంతో కొంత వెళ్తూ ఉంటుందండి మేతతో పాటు కలిపి. అదేవిధంగా రోజుకొక రోజు కానీ 2-3 రోజులకు ఒకసారి కానీ ఏదో ఒక ఔషధ మొక్కలకు సంబంధించి ఆకులను కనుక మేతలో కనుక మనం ఇచ్చుకున్నట్లయితే అవి శరీర భాగాల్లో ఏ భాగంలో అయితే కంప్లైంట్ ఉందో ఆ భాగం మీద ప్రభావం చేస్తాయండి. ఈ విధంగా తెల్ల గలిజేరు, ములకాకు, నేల ఉసిరి ఇలాంటి ఆకులను మనం మేతలో కల్పించుకుంటూ ఉండొచ్చండి. ఈ విధంగా ఇచ్చుకోవడం వల్ల శరీర భాగంలో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే కనుక ఇవన్నీ వాటి మీద ప్రభావం చూపిస్తాయి. అయితే వేరు వేరు మొక్కలకు సంబంధించిన ఆకులను ఒకే రోజు కలిపి ఇవ్వద్దండి. ఒక రోజు ఒకటే కలిపి ఇచ్చుకోండి. ఎందుకంటే రెండు ఆకులు కలపడం వల్ల విరుద్ధమైన ప్రభావాలు ఒక్కోసారి పనిచేస్తూ ఉంటాయి. అవి ఏంటో మనకి తెలియదు కాబట్టి ఒక మొక్కకు సంబంధించింది ఒక రోజు మేతలో ఇచ్చుకోవడం వల్ల మనకి రిజల్ట్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం PUDAMI FARMS999 YouTube channel subscribe చేసుకోండి. ఫస్ట్లో మనకి తినడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటాయండి. అలవాటు అయ్యే కొద్ది మెల్లగా తింటూ ఉంటాయి. ఈ విధంగా మేతలో ఒకరోజు ములగాకు, నేల ఉసిరి ఒకరోజు, తెల్ల గలిజేరు, కుప్పింటాకు ఈ విధంగా ఇచ్చుకోవడం వల్ల, ఉత్తరేణి ఇలా ఈ విధంగా ఆకులు ఇచ్చుకుంటూ ఉండొచ్చండి. ఈ విధంగా ఆకులు ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుందంటే శరీర భాగాల్లో ఒక్కొక్క కోడి విషయంలో ఒక్కొక్క భాగం మీద కంప్లైంట్లు ఉండొచ్చు. లివర్కి సంబంధించి కానీ, కిడ్నీలకు సంబంధించి కానీ ఈ విధంగా ప్రభావాలు ఉండొచ్చు. వాటి మీద ఏం చేస్తాయంటే ఇవి ఈ తిన్న ఆహారం ద్వారా ఇవి శరీరం మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. అవి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే కనుక రికవరీ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ విధంగా మెడిసిన్ అవసరాలను మనం తగ్గించుకోవచ్చు ఈ విధంగా ఆకుల ద్వారా. ఒక్కొక్క రోజు వేపాకు అంటే కొద్దిగా చేదుగా ఉంటుంది కాబట్టి తక్కువ తింటాయండి. కొద్దిగా పొడి రూపంలో చేసుకుని మనం ఇచ్చుకోవచ్చు. లేకపోతే పచ్చి ఆకుల్ని చిగుర్లు ఉంటాయి కదా, చిగురుని చిన్న చిన్న ముక్కలు చేసి మేతలో కనపడకుండా మేతలో కప్పుకుని మేత ఎక్కువ ఉండేటట్టు ఇది ఆకులు తక్కువ ఉండేటట్టు చేసి ఇచ్చుకోవడం వల్ల మెల్లగా ఇక అలవాటైతే కనుక ఏమైనా తినేయడం మొదలు పెడతా ఉంటాయి. తోటకూర, గోంగూర, పాలకూర ఇలాంటి ఆకుకూరలను కూడా ఇచ్చుకోవచ్చు. అయితే మనం ఎక్కడన్నా సరే తోటకూర, గోంగూర అనేవి బయట కెమికల్స్ ఎక్కువ వాడుతూ ఉంటారండి. ఇప్పుడు మనం ములగనగా మన ములగ మొక్క మన దొడ్లోనే దొరుకుతూ ఉంటుంది. ఈ ఉత్తరేణి, కుప్పింట, నేల ఉసిరి అనేవి వాటికి ఎరువులు వాడరు కాబట్టి మనం వాడుకోవచ్చు. తోటకూర, గోంగూర కనుక బయటికి తీసుకున్నట్లయితే కనుక వాటిని కొద్దిగా నీళ్ళలో కడుక్కోవాలండి. ముందు చాలా శుభ్రంగా క్లీన్ చేసుకుని తర్వాత ఇచ్చుకోవాలి. దానికంటే కూడా మనం ఎక్కడన్నా కొద్దిగా భాగంలో ప్లేస్ ఉంటే కనుక తోటకూర, గోంగూర, పాలకూర ఇలాంటి ఆకుకూరలు మనం పెంచుకోవడం మంచిది. బయట ఆకుకూరలు తీసుకుని ఇచ్చుకునేటప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు కెమికల్ సంబంధించినవి మనం అయితే వండుకుని తింటాం కాబట్టి దాని ప్రభావం అనేది తగ్గుతుంది. మనం కోళ్ళకైతే డైరెక్ట్గా ఇచ్చుకుంటాం కాబట్టి దాని ప్రభావం కోడి మీద పడతా ఉంటుంది. అందువల్ల కొద్దిగా నమ్మకం ఉన్న వ్యక్తుల దగ్గర తీసుకుని మందులు కొట్టడం లేట్ అయిన వాటిని తీసుకోవాలి. లేదా దగ్గరలో మందులు కొడితే కనుక అలాంటి వాటిని మనం తీసుకోకపోవడమే మంచిదండి. మనం సొంతంగా వేసుకోవడం బెటరు. కొద్దిగా ప్లేస్ ఉంటే సరిపోద్దండి తోటకూర, గోంగూరకి. అలాంటి ఆకుకూరలు మన కోళ్ళకి ఆహారంలో ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా ఆకుకూరలో మనం మేతల్లో ఇచ్చుకోవడం వల్ల కోడి అవయవాల మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయండి. ఈ లివర్ కంప్లైంట్లు, కిడ్నీ ప్రాబ్లంలు ఇలాంటివి చాలా వరకు రికవరీ అవుతూ ఉంటాయి.
నేను ఆహారంలో ఈ ఆకుకూరల ప్రాధాన్యత ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ పిల్లలతో పాటు ఒక చిన్న పిల్ల ఉందండి. అది దానికి లివర్ కంప్లైంట్ ఉందో ఏమో కానీ అది కొద్దిగా చాలా చిన్నగా అయిపోయింది, ఎదుగుదల అనేది తక్కువగా ఉంది బాగా. దానికి మొన్న నేను విమరాలు వాడాను, లివర్ టానిక్ వాడాను, పాముల మందు వేసాను. వాటన్నిటికంటే కూడా మొన్న తెల్ల గలిజేరు ఉంది కదండి, తెల్ల గలిజేరు ఆకు తీసుకొచ్చి పెట్టిన తర్వాత పిల్లల్లో చాలా రికవరీ కనపడిందండి నాకు. అంటే మన మెడిసిన్ కంటే కూడా ఈ ఆకుకూరలో ఎంతో రెట్లు ప్రభావం చూపిస్తే అని అర్థమైంది. అంతకుముందు విమరాల కంటే కూడా లివర్ టానిక్ కంటే కూడా కనపడిన ప్రభావం దాని మీద గలిజేరు ఆకులు తీసుకొచ్చి 2 పెట్టిన తర్వాత దాంట్లో రికవరీ రేట్ ఎక్కువ కనపడింది. అందువల్ల ఈ ఆకుకూరలు ఇచ్చుకోవడం చాలా వరకు బెటర్ అండి. ఆ పిల్లని చూపిస్తున్నాను చూడండి, ఇది వస్తుంది. అదిగో అదిగోనండి, అక్కడ కనపడుతుంది కదా చిన్నదే, అది చాలా వీక్గా ఉండేది. విమరాలు వాడినా కానీ అంత రిజల్ట్ కనపడలేదు. తెల్ల గలిజేరు పెట్టిన తర్వాత దాంట్లో రికవరీ రేట్ చాలా కనపడిందండి. పిల్ల ఆరోగ్యంగా ఉంది, తిరుగుతుంది ఆ చిన్న పిల్లండి. ఈ విధంగా రోజుకు ఒక ఆకుకూర మనం మేతలో భాగంగా పెట్టుకోవచ్చండి. అయితే వేరు వేరు ఆకుకూరలను ఒకే రోజు పెట్టొద్దండి. దానివల్ల విరుద్ధమైన ఆ రెండు ఆహార పదార్థాలు పడకపోతే కోడి మీద ప్రభావం చూపిస్తాయి. దేనివల్ల ఏ రెండింటికి రియాక్షన్ ఉందో మనకు తెలియదు కాబట్టి ఒకే రోజు ఒక ఆకుకూర మట్టికి మనం పెట్టుకుంటూ ఉండాలి. ములకాకు అనేది చాలా వరకు మంచిదండి. మనం తక్కువ ఖర్చుతో ఖర్చు పెట్టవసరం లేదు అసలు, రిజల్ట్ కూడా బాగుంటుంది వీటి వల్ల. ఇదిగోండి ఎంత ఉందో చిన్నపిల్ల. అంతకుముందు మునగ తీసుకుని నీరసంగా ఉండేదండి. విమరాలు వాడాను, లివర్ టానిక్ వాడాను. గలిజేరు పెట్టిన తర్వాత రిజల్ట్ బాగుందండి దీంట్లో. ఈ పిల్లన్నీ ఎలా ఉన్నాయి, ఇది ఎలా ఉందో. అయితే ఇప్పుడు ఆరోగ్యంగా ఉందండి పిల్ల, ఎదుగుదల మొదలవుద్ది ఇప్పుడు. ఈ విధంగా ఆకుల్లో మనకి చాలా ఔషధ విలువలు ఉంటాయి కాబట్టి అవి మనం ఆహారం ద్వారా ఈ విధంగా పిల్లలకి అందించుకోవచ్చండి. ఏయ్ ములకాకు 2-3 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ ఉండొచ్చండి. మెల్లగా ఇలా ఆకుకూరలు మనం ఇవ్వడం అలవాటైతే ఇక మెల్లగా పచ్చగా ఏం కనపడినా కానీ మేతతో పాటు కలిపి తినేస్తూ ఉంటాయి కదండి. ఫస్ట్లో కొద్దిగా ఏరుతూ ఉంటాయి, నోటితో దాన్ని వదిలేసి మేతే తింటూ ఉంటాయి. మనం రోజు కంటిన్యూగా ఏదో ఒక ఆకుకూరలు ఇలా పెడతా ఉంటే అవి కూడా కలుపుకుని తినేయడం మొదలు పెట్టేస్తూ ఉంటాయి. మనకి మేత ఖర్చులు తగ్గుతూ ఉంటాయి, పోషక విలువలు పెరుగుతూ ఉంటాయి.
ఫస్ట్ నోటికి వచ్చిన ఆకును తప్పించేసి మేతలు తింటూ ఉంటాయండి. మెల్లగా మనం తర్వాత అలవాటు చేసుకున్నట్లయితే. అయితే ఒక్కొక్క ఆకు కూర అనేది ఆకు అనేది విపరీతమైన వేడి ఉంటుందండి. అలాంటివి ఇచ్చుకునేటప్పుడు మనం కొద్దిగా తగ్గించుకుని ఇచ్చుకుంటూ ఉండాలి. కొద్ది పరిమాణంలో ఇచ్చుకుంటూ ఉండాలి. తిప్పతీగ కూడా ఇచ్చుకోవచ్చు అండి. అయితే తిప్పతీగ విపరీతమైన చేదు కాబట్టి మనం డైరెక్ట్గా ఆకును నలిపేసి డైరెక్ట్గా నోట్లోకి ఇచ్చుకోవచ్చు. ఇలా మేతలో కలిపితే కనుక తిప్పతీగ తిందండి. తిప్పతీగ కూడా విపరీతమైన వేడి, అది కొద్ది పరిమాణంలో నలిపి మనం డైరెక్ట్గా నోట్లోకి ఇచ్చుకుంటూ ఉండొచ్చు. ఏయ్, ఈ కోడి ఎడగొట్టిన పిల్లలు కదండి, మనం దగ్గరలో అందుబాటులో ఉండి పిల్లలకి మేతలు పెట్టుకుంటూ ఉండాలి. మనం అన్నిటికీ పెట్టేసిన తర్వాత లేకపోతే ముందు సపరేట్గా పెట్టుకున్నట్లయితే ఆ ప్రాంతంలోకి వచ్చేస్తూ ఉంటాయి పిల్లలు. కోళ్ళు పడవకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి పిల్లల్ని. ఏయ్, ఈ తల్లి గుడ్డు పెట్టడానికి వెళ్ళిందండి. రెండు పెట్టపిల్లలు ఒక పుంజు పిల్ల అయినట్టున్నాయి. పచ్చకాపు ఉండేది కదండి, దానికి సంబంధించిన పిల్ల ఇది. సేమ్ జిరాక్స్ కాపీలా పడిపోయింది కలర్ అది.